Step into Step into Value Zone. Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Tirumala దేవస్థాన ప్రధాన అర్చకులు మనందరికీ సుపరిచితులు Ramana Deekshithulu గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. స్వామివారికి ప్రతి నిత్యము కూడా నగలని అలంకరిస్తూ ఉంటారు. అయితే నిజంగా ప్రతి నిత్యము ఆ నగలను అలంకరిస్తున్నారా?
స్వామివారికి నిత్యకట్ల అనేది విశేష కట్ల అని రెండు రకాల ఆభరణాలు ఉంటాయన్నమాట. నిత్యకట్ల ఆభరణాలు స్వామివారికి మొత్తం బంగారుతో చేసినవి. కిరీటము, కర్ణపత్రాలు, శంఖచక్రాలు, కటిహస్తం, వైకుంఠహస్తం, తర్వాత హారాలు, అష్టోత్తరహారం, చతుర్భుజ లక్ష్మీ హారం, తులసీపత్రహారం, సహస్రనామహారం, శాలగ్రామ హారాలు, అందెలు, తర్వాత కంకణాలు, ఇవన్నీ కూడా బంగారుతో చేసినవి సాలిడ్. అంటే నవరత్నాలు ఎక్కువ తక్కువగా ఉంటాయి. ఇవి మనం నిత్యకట్ల అంటాం. అంటే మనం శుక్రవారం నాడు స్వామివారికి అభిషేకం తర్వాత అలంకారం చేస్తాం. ఆ వచ్చే వారం లోపల ఏదైనా పండుగ, ఏదైనా ఆస్థానం, లేక ఏదైనా ఉత్సవం ఉంటే స్వామివారికి విశేష తిరువాభరణం లేకపోతే నిత్యకట్ల తిరువాభరణం డిసైడ్ చేస్తాం. కాబట్టి ఏది లేనప్పుడు స్వామివారికి నిత్యకట్ల ఉంటుంది. ఏదైనా విశేషం ఉంటే రత్నాలు చెక్కిన కిరీటం, రత్నాల కర్ణపత్రాలు, రత్నాల కటిహస్తం, వైకుంఠహస్తం, శంకుచక్రాలు, మకరకంటి, స్వర్ణ పీతాంబరం, బంగారు పీతాంబరం, ఇవన్నీ కూడా స్వామివారికి అలంకారం చేస్తాం అన్నమాట.
అవన్నీ మారుస్తూ ఉంటారు.
మిగిలినవన్నీ స్వామివారికి మామూలుగా ఈ మిగిలిన బంగారు నగలన్నీ కూడా స్వామివారికి అట్లాగే ఉంటాయి. ఇవి మాత్రం ఈ కవచాలు మట్టుకు మారుతుంటాయి. కాబట్టి స్వామివారు ఎప్పుడూ పూర్తిగా నగలు సమర్పించుకునే ఉంటారు, ఒక్క గురువారం తప్ప.
ఒక్క గురువారం తప్ప. అయితే ఆ గురువారం విశిష్టత ఏంటి అంటే ఏడు రోజుల్లో ఆరు రోజులేమో నేత్ర దర్శనం లేకుండా ఉంటుంది, ఒక్క రోజే నేత్ర దర్శనం ఉంటుందంట గురువుగారు.
గురువారం నాడు, శుక్రవారం నాడు అభిషేకం జరుగుతుంది. స్వామివారికి నగలు తీయడానికి కానీ పెట్టడానికి కానీ ఒక గంట సేపు పడుతుంది. అందువల్ల శుక్రవారం జరిగే అభిషేకం కోసం గురువారం నాడే నగలన్నీ తీసివేస్తాం. నగలన్నీ తీసివేసి స్వామివారి ముఖంలో ఉండే పచ్చకర్పూర నామం ఇరువైపులా కొద్దిగా తొలగించి స్వామివారి యొక్క నేత్ర కమలాలు కనిపించేటట్టుగా పెడతాం. అది నేత్ర దర్శనం. ఇక నగలేవి లేకుండా స్వామివారు పట్టు పంచ, పట్టు ఉత్తరీయం ధరించుంటారు. మెడలో స్వామివారి యొక్క మహాలక్ష్మి యొక్క సదా సమర్పణ అంటారు. శ్రీవత్సం అనేది మహాలక్ష్మి యొక్క డాలర్ ఒకటి ఉంటుంది. ఇవి తప్ప ఇంకా స్వామివారి ఇంకేమి కాదు.
గురువారం రోజు ఆ రోజు చాలా స్పెషల్.
గురువారం
ఆ రోజు దర్శించుకున్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది అంటారు గురుగారు. అక్కడున్న వాళ్ళు కూడా బయట సేల్స్ చేసే వాళ్ళు కూడా ఆ రోజు ఖచ్చితంగా అబద్ధాలు ఆడకుండా ఉంటారు అనేది కూడా ఒక నానుడి ఉంది.
అంటే మిగిలిన రోజుల్లో అబద్ధాలు ఆడినా స్వామివారు వినరనా? మూర్ఖత్వం, ఆ అజ్ఞానం అంతే. అంతేగాని అంతలో నిజమేం లేదు. పోనీ ఏదో ఒకరోజైనా భయపడుతున్నారని మనం సంతోషపడాలి.
పునుగు పిల్లికి సంబంధించిన తైలం ఒకటి రాస్తారు ఖచ్చితంగా, దాని గురించి కూడా ఒక స్టోరీ ఉందంట కదా గురుగారు.
స్టోరీ ఏం లేదమ్మా, అది ఆగమ శాస్త్ర ప్రకారంగా జరిగేది. స్వామివారు విగ్రహం వచ్చి సాలగ్రామ శిలాబేరం అంటారు. అది మామూలుగా మనం రాతి విగ్రహం కాదు, సాలగ్రామ శిలాబేరం. ఆ సాలగ్రామ శిలాబేరానికి పుష్టినివ్వడానికి పునుగు తైలం పూస్తాం. పునుగు పిల్లిని ఏం చేస్తారంటే దాని గూట్లో ఒక గంధపు చెక్క ఒకటి నాటేసి దానికి దారం కట్టి ఉంచుతారు. మెడకి దారం కట్టి దాని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దానికి ఒళ్ళు దురద పెట్టినప్పుడు ఆ గంధపు చెక్క మీద ఒళ్ళు రుద్దుకుంటుంది.
ఆహాహా.
అప్పుడు దాని దేహంలో నుంచి వెలువడే ఒక ఒక విధమైన సుగంధ ద్రవ్యం ఆ గంధపు చెక్క మీద పొడి పొడిగా వస్తుందన్నమాట. దాన్ని తీస్తారు. దాన్ని తీసి మంచి నూనె, నువ్వుల నూనె వేడి చేసి అందులో ఇది కలుపుతారు. అది పునుగు తైలం అంటారు దాన్ని. దాన్ని పునుగు తైలాన్ని స్వామివారికి సమర్పణ చేస్తారు. ఆ పునుగు తైలం వల్ల ఏమవుతుందంటే స్వామివారి ముఖబింబానికి సమర్పణ చేసినప్పుడు ఆ నేతి దీపాల వెలుగులో స్వామివారు మెరుస్తూ కనిపిస్తారు. బొగ్గలు అవి కనిపిస్తూ మెరుస్తూ ఉంటుంది. స్వామివారు ఒక సమ్మోహనకరమైన ఒక మందహాసం, ఒక చిరునవ్వు మనం అనుగ్రహించేటట్టుగా నవ్వుతూ ఉంటారు స్వామివారు. అది ఒక అలౌకికమైన ఒక
ఆ స్వామివారిలో లీనమైన వాళ్ళకి అర్థమవుతుంది,
మనం చూసే వాళ్ళకి మనకు రకరకాలుగా స్ఫురిస్తుంది అది. ఒకటి, నువ్వు చేసే తప్పులనే నాకు తెలుసు, నేను చూస్తూ ఉన్నాను అనేలాగా ఒక నవ్వు ఉంటుంది. నువ్వు ఇంత కష్టపడుతూ ఉన్నావు, నిన్ను అనుగ్రహిస్తాను, బాధపడకు అని లాగుంటుంది. అది ఆయా భక్తుడికి ఆయా మెసేజ్ పోతుంది.
వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏంటనేది అయితే వాళ్ళకి తెలుసు కదా. అయితే స్వామివారికి ఇక్కడ గడ్డం దగ్గర ఇప్పటికీ కూడా వెన్న రాస్తూ ఉంటారు.
వెన్న కాదు, అది పచ్చకర్పూరం, పచ్చ గడ్డం బొట్టు అంటారు.
ఆ గంధ పచ్చకర్పూరం గడ్డం బొట్టు దేనికోసం గురుగారు?
అది ప్రతిరోజు
దేనికోసం రాస్తూ ఉంటారు?
అలంకారం, అది అలంకారం.
అలంకారం కోసమేనా? అదే స్వామివారికి అప్పట్లేదు దెబ్బ తగిలిందని.
ఆయనకు దెబ్బ ఆయనకు దెబ్బ తగిలేదేముంది, ఆయన కొట్టేవారు. వాళ్ళ వాళ్ళు వచ్చినది వాళ్ళ వాళ్ళు ఏర్పరచుకున్న కథనాలు అవన్నీ.
గురువుగారు, ఇక్కడ అన్నిటికైనా అన్నిటికన్నా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైనా మనం ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు చక్కగా స్నానం చేసుకుని శుచిగా శుభ్రంగా ఆలయానికి వెళ్తాం. మన ఇంట్లో కూడా దీపారాధన చేయాలన్నా అలానే దీపం పెడతాం. అంత శుచి శుభ్రం మనం పాటించి వెళ్తాం. అలాంటిది ఇప్పుడు తిరుమల దేవస్థానానికి రావాలన్నప్పుడు ఇరవై నాలుగు గంటల దర్శనం, నలభై ఎనిమిది గంటల దర్శనం. సో అదే దారిలో ఓకే అక్కడే వాళ్ళు అన్ని రకాల కార్యక్రమాలు నడిపించుకుంటూ మరి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నప్పుడు మరి అంటూ ముట్టు ఉండవంటారు?
అది మనమే చేసుకున్న తప్పమ్మ. అది ఏదో సంవత్సరంలో ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆయన అనుగ్రహం తీసుకొని పోవచ్చు అనుకుంటే బాగానే ఉండేది. కానీ ప్రతిసారి ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే తిరుమలలో దర్శనం అనేది ఒక స్టేటస్ సింబల్ లాగా అయిపోయింది. మా అధికారాన్ని చూపించుకోసరం, మా దర్పం చూపించుకోసరం అందుకోసం స్వామివారి దగ్గర రావడము, నాకు విఐపి దర్శనమే కావాలనడం, నేను ఇంతసేపు గుడి దేవు స్వామివారి దగ్గర నిలుచుకున్నానని బయట వచ్చి గొప్పలు చెప్పుకోవడం, ఇవన్నీ సామాన్య మానవుల యొక్క అజ్ఞానాన్ని సూచిస్తుంది. ఒక మహానుభావుడు చెప్పినట్టు మనం స్వామివారిని చూడడం కాదు, స్వామివారు మనల్ని చూడాలి అని. కాబట్టి ఇవన్నీ కూడా భక్తులు మళ్ళీ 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 వస్తూ ఉండడం వల్ల ప్రతిరోజు డెబ్బై వేల మంది ఎనభై వేల మంది దర్శనం చేసుకోవడానికి రావడం వల్ల అది కొన్ని ఉద్యోగస్తులు కానీ లేకపోతే విద్యార్థులు కానీ వారికి సెలవులు వచ్చినప్పుడే దర్శనానికి రావడం కానీ జరిగేటప్పుడు ఒక రెండు రోజులు సెలవు పెట్టి స్వామివారి కోసం వస్తే సరిపోతుంది. కానీ సెలవులు వచ్చినప్పుడే రావడం, అందువల్ల రద్దీ పెరగడం, దీనివల్ల క్యూ లైన్ పెరగడం, అందువల్ల దర్శన సమయం ఎక్కువ కావడం, ఇదంతా మనం స్వయంకృత అపరాధాలు.
ఈ క్యూ కాంప్లెక్స్ కూడా అప్పుడెప్పుడో కట్టింది ఎలా ఉందో అలానే ఉంది, ఎలాంటి మార్పులు చేర్పులు కూడా జరగలేదు గురువు. అంటే ఇంకా జరగవంటారా?
అంటే అప్పుడు కట్టినప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు సరిపోయేలాగానే కట్టారు అప్పుడు. కానీ ఇప్పుడు ఆ ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయాయి, ఇప్పుడు ఇంకా మళ్ళీ పెద్దవి కట్టాలి.
మళ్ళీ పెద్దవి కట్టాలి. అండ్ అసలు స్వామివారిని ఒక గంటలో దర్శించుకుని బయటికి వెళ్ళిపోయే భాగ్యం అందరికీ దక్కుతుందంటారా?
ఏ కొన్ని ఆర్జిత సేవలకు వెళ్ళిన వాళ్ళు కట్టుకోవచ్చు.
అదే ప్రతి ఒక్క భక్తులకి.
సుప్రభాతం సుప్రభాతము, తోమాల సేవ, అర్చన అలాంటివి, అభిషేకం, ఇవన్నీ కూడా భక్తులకు, సామాన్య భక్తులకు అందుబాటులో లేకుండా వెళ్ళిపోయాయి. దీనికి ధనవంతులు లేక అధికారం ఉన్నవాళ్ళు, ప్రాపకం ఉన్నవాళ్ళు, వాళ్ళకి మాత్రమే దొరికే ఒక దురదృష్టకరమైన పరిస్థితి ఏర్పడింది.
అయితే దేవుడికి అందరూ ఒకటే అంటారు కదా, ధనవంతులు లేదు, డబ్బున్న వాళ్ళని లేరు, డబ్బు లేని వాళ్ళని లేదు.
దేవుడు దేవుడికి అందరూ ఒకటే, కానీ మనకు మన మనలో మనకు లేదు కదా. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను పెద్ద టికెట్ కొను కొనుక్కొని వెళ్తాను అనేవాళ్ళు ఉంటారు. నా దగ్గర డబ్బులు లేకపోతే నేను క్యూలోనే వెళ్తాను.
అయితే భక్తులు కూడా ఇంత ఇబ్బందులు పడుతూ కూడా అంత క్యూ లైన్లలో అన్నన్ని గంటల నుంచిని కూడా స్వామిని చూసేసరికి ఒక్క నిమిషం మళ్ళీ వచ్చేస్తూనే ఉంటారు. దానికి కారణం ఏమై ఉంటుందంటారు గురుగారు?
అది స్వామివారి గర్భాలయంలో ఉన్న ఒక విశేషం. అది అక్కడ కొన్ని వేల సంవత్సరాల ముందు ప్రతిష్ఠించబడిన నేను చెప్పినట్టు ఆవరణ దేవతలు, ద్వారపాలకులు, వీళ్ళందరి యొక్క దివ్యమైన శక్తి వలయాలు ఏర్పడి ఉంటాయి. ఆ శక్తి వలయాల్లో వెళ్ళినప్పుడు భక్తులకి ఒక విధమైన సమ్మోహనం కలుగుతుంది. స్వామివారిని చూడగానే అసలు వీరు కా అడగాలనుకుని వచ్చిన కోరికలన్నింటినీ కూడా మర్చిపోతూ ఉంటారు. అలా చూస్తూ ఉండిపోతారు. వాళ్ళని తోసినా లాగినా అవన్నీ కూడా అసలు వాళ్ళకి శరీరం పైన స్పృహే ఉండదు. బయట వచ్చే వరకు కూడా ఆ ట్రాన్స్లోనే ఉంటారు వాళ్ళు. అది స్వామివారి యొక్క మహత్యం. అది
అయితే ఈ తోయడం, లాగడం, చేయడం అదంతా కాస్త ఇబ్బందికర వాతావరణమే. ఆడవాళ్ళు ఆడవాళ్ళని దోసినప్పటికీ, మగవాళ్ళు మగవాళ్ళని దోసినప్పటికీ చాలా ఇబ్బందికర వాతావరణం. ఇలాంటివన్నీ మారవంటారా?
అది పరిస్థితులు, దాని గురించి నేనేం చెప్పలేను. అది అధికారులకు సంబంధపడిన విషయము.
అయితే స్త్రీలు గురువుగారు ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల ఈ దర్శనంలో ఉన్నప్పుడు స్త్రీలకు అనేక రకాల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అది తెలియదు కూడా ఎప్పుడు వస్తుందో. మరి అలాంటప్పుడు అటు ముందుకు వెళ్ళలేరు, ఇటు వెనక్కి రాలేరు. అలాంటప్పుడు ఏం చేయాలంటారు? ఏదైనా ఇబ్బందికర వాతావరణం ఏర్పడినట్టు బయటకి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి, బయట వెళ్ళిపోవాలి,
దానికి సంబంధించి ఆలయంలో శుద్ధి లాంటివి ఏమైనా ఉంటాయా?
ఏం లేదు, ఆగమశాస్త్రం ఒప్పుకోదు వాళ్ళలో.
బయటకు వెళ్ళిపోవడమే.
ఆలయ ఆలయ ప్రవేశం వాళ్ళకు ఉండదు,
అంటే అక్కడ చెప్తే పర్మిషన్ ఇచ్చి బయటకు పంపించేస్తూ ఉంటారు.
వెళ్ళిపోవచ్చు.
సో చాలా చాలా సంతోషంగా ఉంది గురుగారు, మీతో ఇన్ని విషయాలు ఎంత చక్కగా మాట్లాడడం చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you so much. మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించి చక్కగా మా వ్యూవర్స్ కోసం, మన ప్రేక్షకులందరి కోసం ప్రతి ప్రశ్నకి ఎంతో చక్కగా సమాధానం చెప్పారు. ఎన్నెన్నో రెమెడీస్ కూడా అందించారు, స్వామివారి మహత్యాన్ని తెలియజేశారు. Thank you, thank you so much. కోటి కోటి ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.
నమస్కారం.
చూసారు కదండి, నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన Ramana Deekshithulu గురువు గారితో చక్కగా స్వామివారికి సంబంధించిన ఎన్నెన్నో ఎన్నో విషయాలు, విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకున్నాము. చక్కటి రెమెడీలను కూడా మరి గురువుగారు మనందరి కోసం అందించారు కదా. ఖచ్చితంగా స్వామివారి విషయాలను తెలుసుకున్న మనందరం కూడా ధన్యులం. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.